ఫస్ట్ హాఫ్ అయితే పోసుకున్నాను నేను. ఇంటర్వెల్ వరకు ఆగక్కర్లే పోసుకోవడానికి, ఫస్ట్ హాఫ్లోనే పోసేస్తాం. అంటే సినిమా చాలా సినిమాలు ఉన్నాయి దెయ్యాల సినిమాలు, కానీ ఈ సినిమాకి ప్రెగ్నెంట్ ఉమెన్స్ వెళ్ళకండి, ఓల్డ్ పీపుల్ వెళ్ళకండి, హార్ట్ స్ట్రోక్ ఉండేటోళ్ళు అసలు వెళ్ళకండి, ఖచ్చితంగా చచ్చిపోతారు. ప్రెగ్నెంట్ వాళ్ళు వెళ్తే డెలివరీ అయిపోతారు, ఓల్డ్ పీపుల్ అయితే ఏమవుతారో తెలియదు.
ఏముంది అసలు? ఏం ఎందుకు చూడాలి మూవీ అసలు?
అంటే కొన్ని థింగ్స్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవన్నీ చాలా వైల్డ్గా ఉన్నాయి.
ఏం మెసేజ్ ఉంది?
అంటే ఉండే హారర్ సినిమాలతో కంపేర్ చేస్తే చాలా ఈ సంవత్సరం చాలా వచ్చినాయి, విరూపాక్ష, పొలిమేర, మంగళవారం అండ్ then ఇప్పుడు ఇది. సో ఈ నాలుగు సినిమాలతో కంపేర్ చేస్తే Pindam లో హైలైట్ థింగ్ ఏంటంటే background score with flash back episode. బేసిక్గా మనం సెకండ్ హాఫ్ వచ్చిన వెంబటే సినిమాలు తేలిపోతాయి, హారర్ సినిమాలు అంటే మనకి రివీల్ అయిపోద్ది స్టోరీ. సో ఇది ఫ్లాష్ బ్యాక్ కూడా అంతే హారబుల్గా క్రూయల్గా ఉంటుంది. సినిమా మొత్తం మీరు సీట్ ఎడ్జ్లో కూర్చొని చూసే మూమెంట్స్ చాలా ఉంటాయి అన్నమాట. సీన్స్ చాలా ఉన్నాయి, ఒక ఎనిమిది సీన్లు ఉన్నాయి, పిచ్చ పిచ్చగా భయపడతారు. ఒక చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు సినిమాలో, ఆ పిల్లలిద్దరిని చాలా బాగా ప్రొజెక్ట్ చేశారు. సెకండ్ అమ్మాయిని మాత్రం చిన్నపిల్ల ఉంటుంది, ఆ అమ్మాయి పేరు చైత్ర పేరు, చాలా బాగా యాక్ట్ చేసింది, అవార్డు విన్నింగ్ పెర్ఫార్మెన్స్ చేసింది. నిజంగా God gifted child to T F I, అంత బాగా యాక్ట్ చేసింది. లిటరల్గా భయపడతారు, అందరూ భయపడతారు సినిమా చూసి, కాకపోతే ఒక్క లవ్ ఫెయిల్యూర్స్ తప్ప.
లవ్
ఎందుకంటే అంటే లవ్ ఫెయిల్యూర్స్ ఎందుకు భయపడరు అంటే వాళ్ళ ఎక్స్లే పెద్ద దెయ్యాలు కదా, అదే ఫేస్ చేసి బతుకుతున్నారు. సో వాళ్ళకు చలనం కూడా ఉండదు. రిమైనింగ్ వాళ్ళంతా ఓకే చూడొచ్చు.
హర్రర్ మూవీస్లో డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి, చాలా జోనర్స్ వచ్చాయి.
అవును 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 అవును.
సో ఇప్పుడు దీంట్లో యూనిక్గా చూడాల్సిన అసలు ఎందుకు చూడాలి?
యూనిక్ థింగ్ ఏంటంటే ఇప్పటికీ ఆడపిల్లలు పుడితే తీసుకోలేరు. ఇప్పుడు ఫర్ సపోజ్ మీ వైఫ్ ఉందనుకోండి, మీ వైఫ్కి వరుసగా ఒక ముగ్గురు ఆడపిల్లలు పుడితే మీ అమ్మగారికి ఒక ఫీల్ ఉంటుంది కదా, అర్రే ఒక కొడుకు పుట్టినా బాగుందని చెప్పి. సో అలా అలాంటి మైండ్ సెట్ ఉండే పీపుల్కి సినిమా చాలా బాగా నచ్చుద్ది. అంటే ప్రతి ఇంట్లో అమ్మాయి పుట్టాలని అనుకుంటారు కానీ ఎక్కువ మంది పుడితే తట్టుకోలేరు. సో అలా తట్టుకోలేక ఉండే కథ చుట్టూ తిరిగే కథ. అంటే నేను ఎక్కువ స్పాయిల్ చేయను స్టోరీ. థియేటర్కి వెళ్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ హారర్ ఎఫెక్ట్స్తో. అంటే సలార్ ముందు యానిమల్ మధ్యలో ఒక మంచి హారర్ ఫిల్మ్, ఈ శీతాకాలంలో మంచి వేసవి లాంటి సినిమా, ఫైర్ మంచి, అంటే మనం అగ్గి కాచుకుంటాం కదా అలా ఉంటుంది అనమాట. ఇంత చలిలో అలాంటి సినిమా చూస్తే పక్కా కిక్ ఎక్కుద్ది. నేనైతే కొన్ని సీన్స్లో భయపడ్డాను, అబ్బో అన్నంత కాకపోయినా భయపడ్డా. త్రూ అవుట్ ఫిలిం అయితే కొంచెం డిఫరెంట్గానే తీశారు, పర్లా. అంటే ఆ మంత్రాలు కానీ తర్వాత రకరకాల, ఇప్పటి వరకు మనం చాలా చూస్తాం ముస్లిమ్స్ వదలగొడతారు కదా, ఇందులో అరబిక్ సంబంధించిన బుక్స్ చదివి రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ ఎక్విప్మెంట్ వాడి కొన్ని సీక్వెన్స్లు బాగా తీశారు. క్లైమాక్స్ బాగుంది. పార్ట్ టూ ఉంది, ఈగర్లీ వెయిటింగ్ అనమాట. ఎంజాయ్ చేయొచ్చు. లవ్ ఫెయిల్యూర్స్ తప్ప అందరూ భయపడతారు సినిమాని, అది matter. Pregnant womens, heart stroke ఉండే పీపుల్, తర్వాత మెంటల్లీ డిజేబుల్డ్ ఉండేటోళ్ళు అండ్ then old people అసలు వెళ్ళదు సినిమా.
అదే